Hello everyone, welcome to Madhus Home Tips. ఈరోజు మన ఛానల్లో ఒక రెండు ఐటమ్స్ రివ్యూ ఇవ్వబోతున్నాను. అవేంటనేది ఈ వీడియోలో మీరు చూసేయండి. First item tripod with ring light. నేను ఆల్రెడీ ఇది మీకు వీడియో పెట్టాను షార్ట్స్లోని. ఇంతకుముందు ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను, అది డ్యామేజ్డ్ పీస్ వచ్చిందని చెప్పి. సో దాన్ని అయితే మేము రిటర్న్ చేసాము. రిటర్న్ చేసిన తర్వాత రీప్లేస్ ఫస్ట్ తీసుకున్నారు. తీసుకొని మాకు వేరే ఐటెం పంపించారు. అది కూడా డ్యామేజ్డ్ పీసే వచ్చింది. దానిలో స్టాండ్ కొంచెం వంగిపోయి ఉంది. అందుకని అది కూడా మేమైతే రిటర్న్ పెట్టేసాము. పెట్టిన తర్వాత ఇంకా మా ఆయన బయటకు వెళ్తున్నప్పుడు అయితే ఈ లైట్స్ బయట అమ్ముతున్నవి చూసి నా కోసం అని చెప్పి ఒక లైట్ అయితే తీసుకొని వచ్చారు ఈ స్టాండ్తో కలిపి. దీన్ని ఒకసారి చెక్ చేసుకో అని చెప్పారు. ఆల్రెడీ అక్కడ చెక్ చేసే తెచ్చాను, మరొకసారి చూసుకో చెక్ చేసుకో అన్నారు. కానీ తెచ్చిన దగ్గర నుంచి నాకైతే అసలు తీయటానికి కూడా అవ్వలేదు. ఇంకో రోజు మా ఆయనకే చెప్పాను, కొంచెం దీన్ని మీరే ఫిట్ చేసేయండి అంటే ఇంకా ఇదైతే ఫిట్ చేస్తున్నారు. మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి దీని వీడియో అయితే నేను తీస్తున్నాను. ఇంకా లైట్ విషయానికి వస్తే లైట్ అయితే బాగా పనిచేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా బటన్స్ అయితే ఇచ్చారు, ఆన్ ఆఫ్ బటన్స్. స్టాండ్ అంతా కూడా ఫిక్స్డే, దానిలో ఏమీ మనం ఫిట్ చేయాల్సిన అవసరం లేదు. లైట్ ఒకటి ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా లైట్ ఫిట్ చేసిన తర్వాత దీనికి USB cable అయితే ఇచ్చారు. అది మన ఛార్జర్కి కనెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మేమైతే ఇక్కడ డైరెక్ట్గా USB పెట్టే ఆప్షన్ మాకైతే ఉంది, దానికి పెట్టి చూస్తున్నాము. 3 రకాల లైటింగ్స్ అయితే ఇచ్చారు ఇందులోని. వైట్, క్రీము, కాస్త ఎల్లోయిష్గా ఉన్న లైట్ ఇచ్చారు. బ్రైట్నెస్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, చూసారు కదా, కాస్త పెంచుకోవచ్చు తగ్గించుకోవచ్చు. అందులోని 4 స్విచ్లు ఇచ్చారు ఆ బాక్స్లో. దాంట్లోని ఆన్ ఆఫ్ బటన్ ఒకటి, ఇంకా మోడ్ మార్చే బటన్ ఒకటి, లైటింగ్ బ్రైట్నెస్ తగ్గించుకుందికి పెంచుకుందికి అన్నట్టుగా ఒక బటన్ లాగా ఇచ్చారనమాట. ఇంకా అవే నేనైతే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇది హైట్ విషయానికి వస్తే చాలా హైట్ ఉన్నది, ఇంచుమించుగా ఒక 7 ఫీట్ దాకా కూడా హైట్ ఉంది ఇది. ఇంకా ఫోన్ కూడా స్టాండ్ ఇచ్చారు దీనికి, చూసారు కదా, ఫోన్ స్టాండ్ ఇలాగా పెట్టుకోవచ్చు మనం, నిలువుగా కానీ అడ్డంగా కానీ. జనరల్గా ఇదైతే మనకి ఈ tripod అయితే ఎక్కువ రీల్స్ చేసిన వాళ్ళకి, వ్లాగ్స్ చేసిన వాళ్ళకి అయితే బాగా యూజ్ అవుతుంది. ఫుడ్ వీడియోస్ చేసిన వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. అది ఎలాగనేది కూడా ఇందులో మీకు చూపిస్తున్నాను చూడండి. మామూలుగా రీల్స్ కానీ వ్లాగ్స్ కానీ ఏమైనా చేస్తే ఈ విధంగా పెట్టుకోవాలి. ఇంకా కుకింగ్ వీడియోస్ లాంటివి ఏమైనా చేస్తే ఆ లైట్ కాస్త ముందుకు వంచుకొని మనం అడ్డంగా పెట్టుకోవాలి ఫోన్ అనేది. చూసారా, ఇదిగో ఇలా అనమాట. ఇలాగా కిందకి వంచుకొని మనం అయితే ఫోన్ పెట్టుకోవచ్చు. అదే మా ఆయన చెప్తున్నారు, నువ్వు కుకింగ్ వీడియోస్ చేసేటప్పుడు ఈ విధంగా పెట్టుకో అని. ఇంకా దీని హైట్ విషయానికి వస్తే చెప్పాను కదా, 7 ఫీట్ వరకు ఉంది. ఇంకా హైట్ అనేది అడ్జస్ట్ చేసుకొని పెంచొచ్చు అని చెప్పారు.
బాగుంది, దీని క్వాలిటీ కూడా బాగుంది. ఇది 500 ఎంత పడిందంట చెప్పారు. దీన్ని ఇంకా ఛార్జర్కి అయితే కనెక్ట్ చేస్తున్నాము. ఛార్జర్ కనెక్ట్ చేసి ఆన్ చేసాము. ఛార్జర్తో కూడా బాగానే ఆన్ అయింది. లైటింగ్ కూడా సూపర్గా ఉంది. ఎవరైనా కనుక దీన్ని పర్చేస్ చేయాలి అనుకుంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా ఉన్నాయి, చూసి పర్చేస్ చేయండి. లేదా మనకి ఆల్మోస్ట్ ఎక్కడైనా బయట ఇప్పుడైతే దొరికేస్తున్నాయి. సో నేను కొన్నది ఎలా ఉంది ఏంటనేది కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదే కాకుండా మరొక ఐటెం కూడా మీకు ఇప్పుడు ఇదే వీడియోలో మీకు రివీల్ చేయబోతున్నాను. మనకి 1K subscribers పూర్తయ్యారు కదా, దానికోసం అని చెప్పి ఒక చిన్న గిఫ్ట్ అయితే మా ఆయన ఇచ్చారు. అదే ఈ మైక్. దీనికి వైఫైతో కానీ బ్లూటూత్తో కానీ ఏవి కూడా అవసరం లేదనమాట ఈ మైక్కి. ఇది పెద్ద బ్రాండెడ్ మైక్ అయితే కాదు, నార్మల్ మైకే. ఇంకా దీన్ని కూడా ఒకసారి Unboxing వీడియో చేద్దామని చెప్పి నేనైతే తీస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఓపెన్ చేస్తే రెండు మైకులు ఒక రిసీవర్ ఇచ్చారు. ఇంకా ఇదేంటంటే ఐఫోన్ ఉన్న వాళ్ళకి కనెక్ట్ చేసుకుంది అనమాట. ఎవరైనా కనెక్ట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఐఫోన్కి పెట్టుకోవచ్చు. నార్మల్ ఫోన్కి అయితే ఇది రిసీవర్ అనమాట. ఈ రిసీవర్కి అది పెట్టుకుంటే ఐఫోన్ కూడా కనెక్ట్ అవుతుందని చెప్పారు. రెండు మైక్స్ ఇచ్చారు. ఈ రెండు మైక్స్కి కూడా క్లిప్పులు ఇచ్చారు. అదేవిధంగా ఆన్ ఆఫ్ బటన్స్ ఉన్నాయి. ఎట్ ఏ టైము ఏమైనా ఇంటర్వ్యూస్ లాంటివి చేయాలన్నా, లేదంటే ఒకేసారి వ్లాగ్స్లో ఇద్దరు మాట్లాడాలన్నా కూడా ఈ మైక్స్ అయితే బాగా ఉపయోగపడతాయి. ఇంకా ఒకవేళ ఛార్జింగ్ అయిపోయినా సరే మనకి ఒకసారి ఒకటి ఛార్జింగ్ అయిపోయినా రెండోది అయితే యూజ్ అవుతుంది. దీనికి USB cable ఒకటి ఇచ్చారు. ఈ కేబుల్ మనం ఛార్జర్కి కనెక్ట్ చేసుకొని ఈజీగా అయితే ఈ మైక్స్ని మనం ఛార్జ్ చేసుకోవచ్చు. బాగున్నాయి ఈ మైక్స్ కూడాను. ఇంకా దీని రికార్డింగ్ విషయానికి వస్తే నేను ఆల్రెడీ మీకు ఈ మైక్స్లోనే రికార్డ్ చేస్తున్నాను ఇప్పుడు. ఈ వాయిస్ అనేది ఎలా ఉంది ఏంటనేది కూడా నాకు కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది చాలా ఈజీగా మనం ఆన్ చేసుకోవచ్చు. దీనికి మనం చెప్పాను కదా బ్లూటూత్ కానీ ఏది అవసరం లేదు. ఇలాగా పవర్ ఆన్ బటన్ ఉంది, అది కంటిన్యూగా నొక్కి పట్టుకుంటే మనకి లైట్ అనేది back side front side on అవుతుంది. ఏం లేదు, చూసారు కదా, ఇలాగా లైట్ బ్లింక్ అవుతూ ఉంటుంది అంతే. బ్లింక్ అవుతూ ఉంటే కనెక్ట్ అవుతున్నది అన్నట్టు అనమాట. ఇంకా దీన్ని చూసారా, ఈ విధంగా మన ఛార్జింగ్ పాయింట్కి కనెక్ట్ చేసుకుంటే మనకి మైక్ అనేది ఆన్ అయిపోతుంది. బ్లూటూత్ అవి ఏమీ అవసరం లేదు దీనికి. ఆన్ అయిన తర్వాత కంటిన్యూగా గ్రీన్ లైట్ అయితే ఇందులో వెలిగి ఉంటుంది. ఈజీగా మనం మన డ్రెస్కి దేనికైనా సరే ఈ క్లిప్తో అవన్నీ పెట్టేసుకొని మనం వాయిస్ అనేది ఇచ్చుకోవచ్చు. ఈ మైక్ అయితే బాగుంది, పర్వాలేదు. వాయిస్ కూడా పర్వాలేదు, బాగానే వస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఇస్తున్న వాయిస్ ఇదే మైక్లోంచి ఇస్తున్నా, చూసారు కదా. అలా పెట్టేసుకోవచ్చు ఈజీగా. అలా పెట్టుకొని మనమైతే ఈజీగా మనం వాయిస్ ఓవర్ అనేది ఇవ్వడానికి అయితే బాగుంటుంది. వ్లాగ్స్ చేసే వాళ్ళకి కానీ, లేదా ఇప్పుడు మన ఏ వీడియోస్కైనా సరే మైక్ అయితే బాగా యూజ్ అవుతుంది. నాకైతే బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Madhus Home Tips అనే మన ఛానల్ని అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం stay tune to Madhus Home Tips. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.